శ్రీవారి దర్శనార్థం Tirupati కి విచ్చేసే భక్తులు, యాత్రికులకు అత్యాధునిక సౌకర్యాలతో వసతిని కల్పించడం కోసం ఇంటర్నేషనల్ రెడ్డి భవన్ను నిర్మిస్తున్నట్లు ఆ సంఘం అధ్యక్షులు బొబ్బిలి దామోదర్ రెడ్డి తెలిపారు. Tirupati కరకంబాడి రోడ్డు తిమ్మినాయుడుపాలెం సమీపంలో నూతనంగా నిర్మిస్తున్న ఇంటర్నేషనల్ రెడ్డి భవన్కు భూమి పూజ చేశారు. Tirupati కరకంబాడి రోడ్డు తిమ్మినాయుడుపాలెం సమీపంలో నూతనంగా నిర్మించనున్న ఇంటర్నేషనల్ రెడ్డి భవన్కు భూమి పూజ చేశారు. ఈ భవనంలో వసతి పొందడానికి ఎలాంటి నిబంధనలు లేవని, అన్ని కులాల వారికి గదులు కేటాయిస్తామని రెడ్డి సంఘం అధ్యక్షులు బొబ్బిలి దామోదర్ రెడ్డి, ఉపాధ్యక్షులు మురళీకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ శివరామిరెడ్డి తెలిపారు.
ఇక్కడ స్థలం పర్చేజ్ చేయడం, రిజిస్ట్రేషన్ రీసెంట్లీ కంప్లీట్ చేసి ఈరోజు భూమి పూజ చేశాము. నాలుగు వేల రెండు వందల గజాలు మనం కొన్నాం ఇక్కడ. ఇది త్వరలోనే పూర్తి చేస్తున్నాము. ఇక్కడికి భక్తులకు సౌకర్యార్థం ఇది నిర్మిస్తున్నాము. ఎలాంటి రిస్ట్రిక్షన్స్ పాటించకుండా భక్తుల సౌకర్యార్థము వారికి లగ్జరీగా వాళ్ళ కుటుంబంతో ఇక్కడ ఫ్యా మంచి హ్యాపీ.
కార్పొరేషన్ వాళ్ళు ఎంత ఎంతవరకు ఇస్తే అంతవరకు లిమిట్ చేసుకుని కూడా మంచి భవనం కట్టి మన ప్రజలందరికీ, చుట్టుపక్కల ప్రజలందరికీ, వచ్చిన దేశ విదేశ అందరి మిత్రులకు, సోదరులకు, సోదరి వాళ్ళందరికీ కూడా మంచి భవనం కట్టి మంచి ఆతిథ్యం ఇవ్వాలనే ఉద్దేశం, ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ భవనం ఏర్పాటు చేస్తడం జరుగుతుంది.
ఏదైనా ఇన్కమ్ ఏదన్నా ఉన్నా కూడా అది కూడా పేద వర్గాల కోసం ఖర్చు పెడతామని చెప్తున్నారు. వాళ్ళ పెద్ద హృదయాలకు ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎంతో అభివృద్ధి చెందాలని ఆ వెంకటేశ్వర స్వామి అమ్మవారి దయ వల్ల బాగా వృద్ధి చెందుతూ ఈ చుట్టుప్రక్కల ఆయన పెద్ద ఆయన చెప్పినట్లు ఒక వన్ వీక్ ఈడుండి చుట్టూ ఉన్న దే మన అమ్మవారి కానీ, కాణిపాకం కావచ్చు, తెలంగాణ ఏలూరు దగ్గర టెంపుల్ కానీ వీటన్నిటిని.